హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను చేస్తున్న కర్రీ ఆలు పచ్చి బఠానీ గ్రేవీ కర్రీ అండి. హాఫ్ కేజీ ఆలు కట్ చేసి వాటర్లో వేయాలండి, లేకుంటే ఇవి నల్లబడిపోతుంది ఆలు. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక పది పచ్చిమిర్చి, ఒక కప్పు పచ్చి బఠానీ, కరివేపాకు, కొత్తిమీరాకు చేసే విధానం నేను చూపిస్తాను. హలో అండి, నా వంట చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు ఎలా ఉన్నదన్నది తెలుస్తుందండి. నేను చేసే విధానము, నా వంట విధానం కూడా మీకు తెలుస్తుంది. మీకు చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. మీరు తప్పకుండా చూడండి నా వీడియో మాత్రం. నేను ఆలు బఠానీ గ్రేవీ కర్రీ కోసం స్టవ్ అంటు పెట్టినండి. కడాయి పెట్టిన, కడాయి వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, గ్రేవీ కర్రీ కదా. ఆయిల్ వేడైందండి. మినప్పప్పు, శనగపప్పు ఒక హాఫ్ స్పూను, కప్పు శనగపప్పు ఒక హాఫ్ స్పూను, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు అవి వేగిని ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక ఒక ఉల్లిపాయ అండి, చిటికెడు సాల్ట్ వేయాలి, చిటికెడు ఉల్లిపాయ వేగడానికి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి పది పచ్చిమిర్చి కట్ చేసిన, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇవన్నీ వేగాల. చిటికెడు ఇంగువ అండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ. ఇప్పుడు ఇప్పుడు పేస్ట్ కొంచెం వేగిందండి. ఇప్పుడు పచ్చి బఠానీ ఒక కప్పు వేస్తున్నా, కడిగి పెట్టుకున్న పచ్చి బఠానీ. ఇప్పుడు ఇదే సమయంలో అల్లం వెల్లిపాయ పేస్ట్ పెద్ద స్పూన్, టీ స్పూనే ఫుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇవి కాస్త పచ్చి వాసన పోయినాయండి, ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు పసుపు వేస్తున్నా, పావు స్పూన్ పసుపు, ఒక రెండు ఎండుమిర్చి. ఇప్పుడు ఈ పేస్టులన్నీ వేగినాయండి. టమాటా, పచ్చిమిర్చి ప్రతిదీ మీకు చూపించిన కదా, అవన్నీ వేగినాయి. ఇప్పుడు హాఫ్ కేజీ ఆలుగడ్డ నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నా, ఇప్పుడు అవి వేస్తున్నాను.
హలో అండి, ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆలు కర్రీని మనము సిమ్లో పెట్టాలి, పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనము కొంచెము ఉప్పు కారం వేసి ఇంకా మా నేను కొబ్బరి కాజు గిట్ట పట్టిన అవన్నీ వేసినాక మనం కొంచెం మంట పెట్టచ్చు, కానీ అప్పటిదాకా అయితే మనం సిమ్లో పెట్టాలి. ఇది అన్నంలోకి, దోశలోకి, పుల్కలోకి, చపాతీలోకి ప్రతి దానికి బాగుంటుందండి. మనము బగారా రైస్ చేసుకున్నా, పులిహోర చేసుకున్నా, ఎటువంటి రైస్ అయినా పుల్ పులావ్ అట్లాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలు కొంచెం ఫ్రై అయిందండి. ఒక రెండు స్పూన్ల కారం పడుతుంది. ఒక tea spoon, one and half spoon salt వేస్తున్నా. ఇప్పుడు ధనియాల పొడి ఒక టీ స్పూను వేసి మనం కొంచెం కలపాలి. ఈ మసాలాలన్నీ దీనికి పట్టాలి. పట్టేలా సిమ్మిని పెట్టి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు నేను కొబ్బరి, కాజు, గసాలు, బాదం పేస్ట్ పట్టినండి. లైట్గా వేయించి పేస్ట్ పట్టిన. ఇప్పుడు ఈ పేస్ట్ను ఇందులో వేద్దాం. వేసి కొన్ని వాటర్ వేస్తున్నా. ఒక రెండు నిమిషాల తర్వాత నేను మళ్ళీ ఇంకా అవసరం ఉన్నన్ని వాటర్ వేస్తాను. ఇప్పుడైతే కొన్ని వేస్తున్నాను. మనకు కుర్మా టైప్ కదా, కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపోయన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వేసిన, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇది ఉడకాలి. మళ్ళీ మనకు ఉడికిన తర్వాత కూడా కొంచెం గ్రేవీ లాగానే ఉండాలి. తినేటప్పుడు కరెక్ట్ అవుతుంది, లేకుంటే చిక్కగా అయిపోతుంది. ముందే మనం చిక్కగా తీయద్దు, కొంచెం పలసగానే తీసుకోవాలి. మన కాలు ఉడకాలి, కర్రీ కూడా చిక్కబడాలి. ఇప్పుడు ఆలు ఇలా ఉడికింది. ఇంకొక పది నిమిషాలు అయితే సిమ్ములో పెడితే చిక్కబడిపోతుంది. ఇదే సమయంలో కొంచెం జీలకర్ర పొడి చిటికెడే, కొంచెం గరం మసాలా చిటికెడే, కొంచెం కసూరి మెంతి ఇలా అని వేసేయాల. మనం కొంచెం వేడి చేసి పెట్టితే ఇలా తొందరగా అయిపోతుంటుంది కసూరి మెంతి, లేకుంటే కొంచెం పచ్చిగా ఉంటుందండి. ఇది కొంచెం ఉడకనిద్దాము, ఒక పది నిమిషాలు చిక్కబడాలి. హలో అండి, ఇప్పుడు ఎమ్మి ఎమ్మి ఆలు, పచ్చి బఠానీ, టమాటా పేస్టు అన్నీ వేసినది కర్రీ రెడీ అయిందండి. ఇది గ్రేవీ కర్రీ అండి. ఇది ఇప్పుడు కరివేపాకు ఇలా వేయాలా, చాలా స్మెల్ మంచిగా వస్తుందండి. కొంచెం కొత్తిమీర ఆకు వేద్దాము. కర్రీ అయిపోయింది, మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇది తీరా ఉడికిపోయిందండి ఆలు. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. ఏ రైస్కైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, ఒకవేళ నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూడండి.